ఇక్కడ నేను వచ్చింది మీలో ఒక చైతన్యం తేవడానికి వచ్చాను. అది మీరు చూసినప్పుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రెండు వేల నలభై ఏడు ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, హైదరాబాద్ మీరు అభివృద్ధి చేశారని. ఇంకో మిత్రుడు అడిగారు, మీరు డెబ్బై ఎనిమిదిలో ఇదే రోజున మార్చిలో మీరు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి అడుగు పెట్టారని చెప్పారు. ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, నేను ఆ రోజు తొమ్మిది సంవత్సరాలు చేసిన పనుల వల్ల ఈ రోజు దేశంలోనే హైయెస్ట్ తలసరి ఆదాయం ఎక్కడ ఎక్కువ వస్తుందంటే తెలంగాణలో వచ్చే పరిస్థితి వచ్చింది. ఆ రోజు చూపించిన అభివృద్ధి, దానికి ఒక ఎకో సిస్టమ్ డెవలప్ చేశాం. అందుకే అప్పట్లోనే విజన్ తయారు చేశాం. ఇప్పుడు కూడా నేను ఒక విజన్ తయారు చేశాను, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు. ఏదో రెండు వేల నలభై ఏడుకి ఎట్టుంటుందో నేను చెప్పడం కాదు, ప్రతి సంవత్సరం మీ జీవితాల్లో మార్పు వచ్చిందా లేదా, మీ తలసరి ఆదాయం పెరిగిందా లేదా అనే దానికి ఒక స్పష్టమైన విధానం తీసుకున్నా. రాష్ట్రంలో ఏ విధంగా ఉండాలి, ఈ రోజు ఇరవై ఐదు ఇరవై ఆరుకు వచ్చాం, ఇరవై నాలుగు ఇరవై ఐదు అయ్యింది. మీ తలసరి ఆదాయం చూస్తే రెండు లక్షల అరవై వేలు సుమారుగా ఉంది. కానీ ఇంకో పక్కన చూస్తే దక్షిణ భారతదేశంలో తక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం మనది.